Welcome to PM7 Varthalu. త్వరలో ప్రధాని పదవికి మోదీ రాజీనామా చేస్తాడని శివసేన యూబీటీ ఎంపీ సంజయ్ అన్నారు. అది చెప్పడానికే ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి ఉగాది రోజు వెళ్లారని ఆయన ఆరోపించారు. ఆర్ఎస్ఎస్ త్వరలో బీజేపీ కొత్త ప్రధాని అభ్యర్థిని నిర్ణయిస్తుందని సంజయ్ రౌత్ చెప్పారు. ప్రధాని మోదీ సెప్టెంబర్లో రిటైర్డ్ అవ్వాలనుకుంటున్నారని ఆయన చెప్పారు. అందుకే ఆయన సడన్గా ఆర్ఎస్ఎస్ కార్యాలయాన్ని సందర్శించారని సంజయ్ రౌత్ అంటున్నారు. అసలు ఎందుకు మోదీ రాజీనామా చేయనున్నారు? శివసేన యూబీటీ ఎంపీ సంజయ్ పాయింట్స్ ఏంటి అనే విషయాల్లోకి వెళ్తే, గత 10 ఏళ్లుగా ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి మోడీ ఎప్పుడూ వెళ్ళలేదు. కానీ ఆయన ఆకస్మికంగా ఉగాది రోజున ఎందుకు వెళ్లారనే సందేహం శివసేన యూబీటీ ఎంపీ సంజయ్ లేవనెత్తారు. తనకు ఉన్న సమాచారం మేరకు ఆర్ఎస్ఎస్ దేశ నాయకత్వంలో మార్పు కోరుకుంటుంది. ఇక ప్రధాని మోడీ కాలం ముగిసిందని హాట్ కమెంట్స్ చేశారు. ప్రధాని మోడీ వారసుడిని త్వరలోనే ఆర్ఎస్ఎస్ నిర్ణయిస్తుందన్నారు.
एप्लीकेशन लिखने के लिए शायद वो आरएसएस मुख्यालय गए। मेरी जो जानकारी है, 10-11 साल में कभी मोदी जी गए नहीं। मोदी जी गए हैं, वो बताने के गए हैं मोहन राव भागवत जी से कि टाटा बाय बाय, मैं जा रहा हूं। अब देखिए, दो बातें हैं आरएसएस की जो मेरे समझ में आई है। एक तो मोहन राव भागवत यानी सरसंघ चालक और पूरा संघ परिवार देश के नेतृत्व में बदलाव चाहता है। अब मोदी जी का समय खत्म हो गया है और देश में बदलाव चाहता है और बीजेपी का राष्ट्रीय अध्यक्ष भी अपने मर्जी से चुनना चाहता है, तो इसलिए मोदी जी वहां गए थे। मोदी जी जा रहे हैं।
ప్రధాని మోడీ పీఎం హోదాలో తొలిసారి 2025 మార్చి 30న మహారాష్ట్ర నాగ్పూర్లోని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు కేశవ్ బలిరామ్ హెడ్గేవార్కు ప్రధాని మోడీ నివాళులర్పించారు. ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం బీజేపీ నాయకుల్లో 74 ఏళ్లు పైబడిన వారు ఎవరూ కీలక పదవుల్లో ఉండకూడదని నిబంధన ఉంది. ప్రస్తుతం నరేంద్ర మోదీకి 74వ సంవత్సరం నడుస్తుంది. సెప్టెంబర్ 15న మోడీ 75వ పుట్టినరోజు. దీంతో ఆర్ఎస్ఎస్ ఆయన చేత ప్రధాని పదవికి రాజీనామా చేస్తుందని సంజయ్ రౌత్ అన్నారు. గతంలో ఎల్కే అద్వానీ ప్రధాని పదవి అధిరోహించాల్సి ఉంటే ఆయనకు 74 ఏళ్లు పైబడి వయసు ఉందని 2014లో నరేంద్ర మోదీని బీజేపీ అధిష్టానం ప్రధానిగా ప్రకటించింది. బీజేపీ ప్రధాని విషయంలో ఆర్ఎస్ఎస్ రూల్ను సంజయ్ రౌత్ లేవనెత్తారు. లోక్సభ టర్మ్ ప్రకారం మోదీ ప్రధానిగా మరో 4 ఏళ్లు కొనసాగే అవకాశం ఉంది. కానీ మధ్యలోనే బీజేపీ మరో ప్రధాని అభ్యర్థిని ప్రకటిస్తుందని ప్రతిపక్ష నాయకులు ఆరోపిస్తున్నారు. ప్రధాని మోడీ సెప్టెంబర్లో రిటైర్మెంట్ అవ్వాలనుకుంటున్నారని, ఆ విషయం చర్చించడానికే ఆర్ఎస్ఎస్ కార్యాలయాన్ని సందర్శించారని సెన్సేషనల్ ఎలిగేషన్స్ చేశారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ను కలిసి మోదీ వీడ్కోలు చెప్పడానికే ఆ సంస్థ కార్యాలయానికి వెళ్లారని ఆరోపించారు. అయితే సాధారణంగా మన భారతీయ సంస్కృతిలో తండ్రి ఉండగా కొడుకు పదవి అధిష్ఠించరని, ఇదే మొఘల్ చరిత్రలో తండ్రి ఉండగానే బంధించో మరో విధంగానో కొడుకుల సింహాసనం అధిష్ఠించిన సందర్భాలున్నాయని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ అన్నారు.
मोदीजींचा उत्तराधिकारी शोधण्याचं कुठलंही कारण नाही. मोदीजी आमचे नेते आहेत. अजून बरेच वर्ष मोदीजी काम करणार आहेत. आमचा सगळ्यांचा आग्रह आहे, आम्ही 2029चे पंतप्रधान म्हणून मोदीजींकडेच बघतो आहे, पूर्ण देश बघतो आहे. त्यामुळे आत्ता अशी चर्चा करणं योग्य होणार नाही. आणि भारतीय संस्कृतीमध्ये वडील जिवंत असताना मुलांचा विचार होत नाही, करायचाही नसतो. ही सगळी मुघली संस्कृती आहे की वडील जिवंत असताना मुलं अशा प्रकारचा विचार करतात. त्यामुळे आत्ता कोणाचाही कुठेही उत्तराधिकारी निवडण्याचा वेळही आलेली नाही, तसा प्रश्नही नाही. आणि जोपर्यंत माझा विषय आहे, माझा त्याच्याशी संबंधही नाही.
ఆర్ఎస్ఎస్ భారతదేశ సాంస్కృతిక సైద్ధాంతిక వారసత్వాన్ని సూచించే మహావృక్షం అని అభివర్ణించారు. అలాగే నాగ్పూర్లో దివంగత ఆర్ఎస్ఎస్ చీఫ్ మాధవరావు సదాశివరావు గోల్వల్కర్ అలియాస్ గురూజీ జ్ఞాపకార్థం స్థాపించిన మాధవ్ నేత్రాలయ ప్రీమియం సెంటర్కు ప్రధాని మోడీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగానే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ను కలిసి మోదీ చర్చించారు. దీనిపై ఎంపీ సంజయ్ రౌత్ ఇలా మాట్లాడడం విడ్డూరమని, ప్రధాని మోదీ మరో 4 ఏళ్లు పదవిలో ఉంటారని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ చెప్పారు.